హాయ్ అండి, welcome to our channel. Season మార్పు వల్ల వచ్చేటువంటి కొన్ని అనారోగ్యాలు, అదేనండి కాఫు, కోల్డ్, వైరల్ ఇన్ఫెక్షన్స్ లాంటివి తగ్గాలంటే ప్రతిరోజు ఒక ముద్దలో ఈ పొడి వేసుకుని తింటే అద్భుతంగా పనిచేస్తుంది. వందకి పైగా రోగాలు నయం చేయగలిగే శక్తి ఉన్నటువంటి ఉసిరికాయ కారపొడిని తయారు చేసేసుకుందాం, వచ్చేయండి. ముందుగా ఉసిరికాయలను తీసుకుని వాటిని శుభ్రంగా మంచినీళ్ళలో కడిగి ఆ తర్వాత పొడిగుడ్డ తీసుకుని ఎక్కడా తడి లేకుండా బాగా తుడుచుకోవాలి. నేను ఇక్కడ ఒక పావు కిలో ఉసిరికాయలతో చూపిస్తున్నాను. మనం కొన్న వాటిలో ఏవైనా ఉసిరికాయలకి చిన్న చిన్న డాగులు కానీ మచ్చలు కానీ ఉన్నట్లయితే వాటిని ఇలాగా చాక్ తోటి అక్కడ చిన్నగా కట్ చేసేసుకోవాలి. ఇంకా మిగిలిన ఉసిరికాయలకి ఏమైనా డాగులు ఉంటే సేమ్ ఇదే విధంగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఉసిరికాయలకు మాత్రం ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. ఒకవేళ తడి ఉన్నట్లయితే పొడి మాత్రం పాడైపోతుంది, నిల్వ ఉండదు. ఇప్పుడు ఉసిరికాయల్ని ఇలాగా తురిమి పెట్టుకోవాలి. మీరు బాగా చిన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు, బట్ కట్ చేసుకున్న దానికంటే కూడా తురిమిన అయితే బాగా వేగుతాయి. ఇప్పుడు మధ్యలో ఉన్న గింజలు తీసేసుకుని ఇలా తురిమి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో ఒకే ఒక్క స్పూను ఆయిల్ వేసుకోండి, అంతకంటే ఎక్కువ అవసరం ఉండదు. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న ఉసిరికాయ తురుము ఉంది కదా, ఆ తురుముని ఈ ఆయిల్లో వేసేసుకొని చిన్న మంట పెట్టుకుంటూ అది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇది గోల్డెన్ కలర్ రావడానికి కనీసం ఒక పది నిమిషాలు టైం పడుతుంది. హై స్పీడ్లో పెట్టారంటే లోపల సరిగ్గా వేగదు, అలాగే పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. సో చిన్న మంట పెట్టుకుని మాత్రమే వేయించండి. ఇదిగోండి, ఒక పది నిమిషాలకి చక్కగా ఇలా పొడి పొడిగా అయిపోయింది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని దించేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఒకవేళ మీకు పొట్టు మినపప్పు ఉంటే మీ దగ్గర అది వేసుకోండి, స్కిప్ చేయకుండా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పొడిలో. అలాగే రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. హాఫ్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడు మెంతులు వేసుకోవాలి. ఒక చిటికెడు అంటే ఒక పది పన్నెండు వరకు వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేసారంటే చేదొచ్చేస్తుంది. అలాగే రెండు రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే పోపులో వేసుకుని వేపుకోవాలి. కరివేపాకు కూడా తడి లేకుండా చూసుకోండి. ఒకవేళ తడి ఉన్నట్లయితే పొడి నిల్వ ఉండదు, పాడైపోతుంది. ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా సగం వరకు వేగేంత వరకు వేయించుకోండి. సగం వేగిన తర్వాత పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోండి. అప్పుడు గింజలు కూడా చక్కగా వేగుతాయి. ఎండుమిరపకాయలు వేగడానికి ఎక్కువ టైం పట్టదు, రెండు నిమిషాల్లో వేగిపోతాయి. చూడండి, మొత్తం పప్పులన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక స్పూను నువ్వులు వేసుకొని అన్నీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆన్లో పెట్టుకుని కనుక నువ్వులు వేయించారంటే మాడిపోతాయి, ఆ వేడి సరిపోతుంది వాటికి. ఇప్పుడు ఈ పోపులు కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పుల్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి.
అలాగే చల్లారిపోయిన ఉసిరికాయ తురుము ఉంది కదా, దాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దానిలో మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రొబ్బలు వేసుకోవాలి టేస్ట్ కోసం. అలాగే హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మీరు పసుపు పోపు వేయించేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకున్నా బాగుంటుంది, ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి ఆపుకుంటూ. మిక్సీ జార్లో గ్రైండ్ చేసేటప్పుడు ఆపుకుంటూ మాత్రమే చేసుకోవాలి, లేకపోతే ముద్దగా అయిపోతుంది, పొడి పొడిగా అస్సలు రాదు, అది గుర్తుపెట్టుకోండి. చూడండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండేటటువంటి ఉసిరికాయ కారపొడి రెడీ అయిపోయింది. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులు నిల్వ ఉంటుంది. తడి తగలకుండా మాత్రం చూసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. టాటా!